జై శ్రీరామ. పెద్దలు పిల్లలు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నాదొక మనవి. అన్ని దేవుళ్లకు అన్ని పండుగలు ఉన్నాయి. అలాగే అగ్నిదేవుడికి కూడా ఒక పండుగ, అదే భోగి పండగ. భోగి నాడు మనము పిడకలు వేసి ఊరుకుంటాము. పంచభూతాలకి కూడా ఆకలి వేస్తుంది. ప్రతి దేవాలయానికి పళ్ళు కాయలు పట్టుకెళ్ళి నైవేద్యము పెడుతున్నాము. అవి మనమే తీసుకొని తింటున్నాము. మరి మన కంటికి కనిపించిన అగ్నిదేవుడికి భోగి మంటల్లో మనము తినే బియ్యము, పప్పు, బెల్లము, కూరలు, దుంపలు, ఇంకా మనకు ఇష్టమైనవి మన స్తోమతను బట్టి భోగి మంటల్లో వేయండి. మనము భోగి మంటల్లో వేసినది మనము సంవత్సరానికి ఒకసారి వేస్తే దేవతలకి ప్రకృతికి రోజు వేసినట్టే. పూర్వము కర్రల పొయ్యి మీద వండినప్పుడు మన పెద్దలు కొంచెము అగ్నిలో వేసేవారు. ఇప్పుడు గ్యాస్ పొయ్యిలు కదా, అలా మనము చేయలేము. ప్రతి ఇంటిలో వంటగదిలో అగ్నిదేవుడు బ్రాహ్మణ రూపములో ఉన్నాడు. ప్రకృతిలో పంచభూతాలకి కూడా ఆకలి వేస్తుంటుంది. గాలి కిలోమీటర్లు వేగముతో వీచుట వలన చెట్లు, పంట పొలాలు ప్రాణ నష్టము, ఆస్తి నష్టము జరుగుతుంది. అదే గాలికి ఆహారము. భూమికి ఆకలి వేసినప్పుడు భూకంప రూపముగా వచ్చి ఇళ్ళు పడిపోయి ఆస్తి నష్టము, ప్రాణ నష్టము జరుగుతుంది. అదే భూమికి ఆహారము. జలముకి ఆకలి వేసినప్పుడు నదులు సముద్రాలు పొంగి ఆస్తి నష్టము, ప్రాణ నష్టము జరుగుతుంది. అదే జలమునకు ఆహారము. ఆకాశమునకు ఆకలి వేసినప్పుడు పిడుగుల రూపములో వర్షాలు పడి తుఫానులు వచ్చి ఆస్తి నష్టము, ప్రాణ నష్టము జరుగుతుంది. అదే ఆకాశమునకు ఆహారము. అగ్నికి ఆకలి వేసినప్పుడు రైళ్ళు, బస్సులు, ఇళ్ళు, వాకిళ్ళు అగ్నికి ఆహుతి అవుతుంటాయి. అప్పుడు ఆస్తి నష్టము, ప్రాణ నష్టము జరుగుతుంది. అదే అగ్నికి ఆహారము. మనము భోగి మంటల్లో వేసినది మనము సంవత్సరానికి ఒకసారి వేస్తే దేవతలకి ప్రకృతికి రోజు వేసినట్టే. జై శ్రీరామ.